తీసుకొని వచ్చారు.
మా ప్రొడ్యూసర్ ఎవరు అనుకుంటున్నారు? సునీల్ గారు.
Correct,
Obviously.
rich producer, very nice.
Yeah. Vamsi గారు రాలేదు.
ఉన్నారండి, చూస్తున్నారు, అన్ని చూస్తున్నారు, ఒక కంట కనిపెడుతున్నారు మిమ్మల్ని.
మా ముగ్గురులో కొంచెం చదువుకుంది డాక్టర్ క్రిష్ గారు. సో క్రిష్ గారు మాట్లాడితే బాగుంటుందని అనుకుంటున్నాను.
ఎస్, ఓం మాట్లాడతారు డాక్టర్ క్రిష్.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడికి వచ్చిన మీడియా పెద్దలకి, మిత్రులకి అందరికీ కూడా వెరీ వెరీ గుడ్ ఈవినింగ్. కొంచెం ఈ డ్రెస్ వేసుకుని ఇలా మాట్లాడాలంటే కొంచెం <laughs> ఇబ్బందిగానే ఉంది. అంటే ఈ సినిమా ముందు మేము ఇంగ్లీష్లో తీద్దాం అనుకున్నాం అండి, కంప్లీట్గా హాలీవుడ్లోనే తీద్దాం అనుకున్నాం. అంటే ఇక్కడ తీసి అక్కడ రిలీజ్ చేద్దాం అనుకున్నాం. ఇది పాన్ వరల్డ్ సినిమా కింద కూడా ఏ లాంగ్వేజ్లో రిలీజ్ చేసినా, ఎక్కడ రిలీజ్ చేసినా ఈ పాయింట్ అయితే ఎవరో తీయలేదు ఇప్పుడు దాకా. ఫస్ట్ టైం మేమే తీస్తున్నాం. దీనికి సినిమా మొదలు నుంచి చివరి వరకు అంటే వచ్చే సీక్వెన్స్లకి నేను, రాహుల్, మా దర్శి, మా ముగ్గురు క్యారెక్టర్లకి చూసి విపరీతంగా కనెక్ట్ అవుతారు. మీరు ఆ 2 గంటలు అయితే ఖచ్చితంగా మీరు అన్నీ మర్చిపోతారు. అన్నీ మర్చిపోవాలి, అన్నీ మర్చిపోయే మీరు ప్రశాంతంగా థియేటర్కి వచ్చి కూర్చోండి. 2 గంటలు పొట్ట చెక్కలయ్యేలాగా నవ్విస్తాం, డౌట్ లేదు దాంట్లో. టీజర్ కూడా దీన్ని ఎలా ప్రొజెక్ట్ చేద్దామా అని చెప్పి చిన్న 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 శాంపిల్స్ కింద అంతా కలిపి అలా చేసాం. సినిమా అంతా కూడా గుప్త నిధుల గురించి అండి. సో మనకి పాత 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 టైంలో మనం చాలాసార్లు విని ఉంటాం వాటి గురించి, వాటి గొప్పతనం, వాటిని సంపాదించాలంటే ఎంత కష్టపడాలి, వాటి కోసం ఈ ముగ్గురు సైంటిస్టులు ఏం చేశారు అనేది కంటెంట్ అనమాట. సో వెరీ హ్యాపీ ఈ సినిమా చేసినందుకు. ముందుగా మా సునీల్ గారికి,
ముఖ్యంగా మా సినిమాలో వెన్నెల కిషోర్ గారి పాత్ర అదిరిపోతుంది.
వెన్నెల కిషోర్ గారి పాత్ర కోసం మా ముగ్గురు నాకు తెలియదు కానీ ఆయన పాత్ర ఎప్పుడు వస్తుందని అందరు ఎదురు చూస్తూ ఉంటారు. అది మీకు సినిమా చూసి అర్థమవుతుంది. మా సునీల్ గారు, ఆ ప్రొడ్యూసర్ సునీల్ గారికి, అలాగే టీమ్ యువి క్రియేషన్స్ టీమ్ జగదీష్ గారికి, రాహుల్ గారికి, మా వంశానికి అందరికీ కూడా చాలా చాలా thanks ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. అలాగే ఇప్పుడు హర్ష, ఈయన గురించి చెప్పాలంటే ఇప్పుడు మనది ఇంకా టీజరే సరిపోదు, బోరు కొట్టినట్టు ఉంటుందేమో మీకు. చాలా స్టోరీ చెప్పాలి వాటి గురించి, ఖచ్చితంగా చెప్తా. చాలా ఎంజాయ్ చేసాం, చాలాసార్లు ఎంజాయ్ చేయలేక ఏడిసాం కూడా. ఎందుకంటే ఈ డ్రెస్సులు మాకు యాక్చువల్లీ ప్రతిరోజు మంచి పీక్ సమ్మర్లో ఇది వేసుకుని ఆ పల్లెటూరులో అది తిరుగుతూ పిచ్చెక్కిపోయేది అనమాట. అంటే వన్స్ పొద్దున్న వేసుకుంటే మళ్ళీ మళ్ళీ ఈవినింగ్ తీయటమే. చాలా ఇబ్బంది పడ్డాం, కాకపోతే చాలా చాలా ఎంజాయ్ చేసాం. చాలా మంచి ఎక్స్పీరియన్స్ వచ్చింది ఈ ఈ ఈ ఈ క్యారెక్టర్స్ చేయటం వల్ల. ఇంకా ఈ సినిమాకి బ్యాక్ బోన్గా ఫస్ట్ నుంచి కూడా మాకు మా రాజ్ తోట గారు, మా ఎడిటర్ విజయ్ గారు వాళ్ళే నిలబడ్డారండి. షూట్ అప్పుడంతా కూడా మా కనీసం కూర్చోవడానికన్నా టైం ఉండేది. చాలా చాలా కొత్త కొత్త లొకేషన్లో, వెరైటీ వెరైటీ లొకేషన్లో చేసాం. అన్నిటిలో కూడా రాజ్ తోట గారికి స్పెషల్గా thanks అండి. చాలా కష్టపడి చేశారు. మీరు చేసిన దానికి గట్టి ఇంపాక్ట్ ఉంటుందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. వస్తుంది, గ్యారంటీ వస్తుంది. విజయ్ గారు అమేజింగ్. సినిమా ఎప్పుడైతే పూర్తయిందో అప్పటి నుంచి కూడా మీరు దగ్గరుండి ఇప్పుడు దాకా కూడా చాలా బాగా చూసుకుంటా, ఎక్కడికక్కడ మంచి చెడ్డలు చెప్తూ చూసుకుంటున్నందుకు చాలా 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 thanks. అలాగే మా యాక్టర్స్ అందరూ, మా art director Srikanth effect Srikanth, ఈ సినిమా వచ్చిన తర్వాత చాలా మంది పెద్ద పెద్ద సినిమాల్లోకి శ్రీకాంత్ ఆర్ట్ డైరెక్టర్ గా తీసుకోబోతున్నారు. ఇది డ్యామ్ షూర్ జరుగుతుంది. మనలో ఉన్న గొప్పతనం ఏంటంటే ఒకేసారి మరి ఒకే సినిమా చేస్తాడు, అప్పుడు కూడా అలాగే ఉంటాడు. నేను లక్కీ, ఎందుకంటే ఆల్రెడీ నేను 2 సినిమాలు చేశాను మనోడితో. శిరీష్ నాకు సామజవరగమన నుంచి అలవాటు అయ్యారు, కొరియోగ్రాఫర్. ఇప్పుడు ఇంకా కంటిన్యూస్గా అంటే మేము 15 years back కూడా మేము ఫ్రెండ్సే. సో వెరీ హ్యాపీ శిరీష్ గురించి కూడా. శిరీష్ చేసిన సాంగ్స్ కూడా చాలా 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 బాగుంటాయి, మంచి కలర్ఫుల్గా ఉంటాయి. ఆయేషా ఖాన్ అంటే ఆయేషా ఖాన్ సినిమా స్టార్ట్ అయ్యే టైం, ఈ సినిమాలో అనుకోకుండా చేసిన వాళ్ళు అందరూ స్టార్ట్ అయ్యే టైం నార్మల్గానే ఉన్నవాళ్ళు అందరి టైం మారిపోయింది. అంటే అందరూ పెద్ద పెద్ద వాళ్ళు అయిపోయారు అందరూ. మీరు అవ్వలేదు అంటే కొంచెం మీది దీంతో అవుతారు. సూపర్. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా చాలా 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 thanks. Cinema అయితే March 22 release అవుతుంది. Full to full full entertainment ఉంటుంది. ఇటువంటి కామెడీ, మీరు ఇటువంటి మాటలు, ఇటువంటి పంచ్లు ఇంతకు ముందు నాకు తెలిసి ఈ మధ్య కాలంలో చూసుంటారు. సో అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. సో ఫ్రెండ్స్ బ్యాచ్ వెళ్తే ఎస్పెషల్లీ కుర్రోళ్ళు పిచ్చ పిచ్చగా ఎంజాయ్ చేస్తారు. మీకు ఇంకా ఎస్పెషల్లీ మన మీమర్స్ బ్యాచ్ అందరికీ కూడా చాలా చాలా అసలు మీ పండుగ బీభత్సమైన మీమ్ కనిపించింది సినిమాలో. చాలా మంచి కంటెంట్ దొరుకుతుంది. మీ క్రియేటివిటీకి మళ్ళీ కొంచెం పదును పెట్టించాడు మా హర్ష. సో అందరికీ కూడా చాలా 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 thanks ఇక్కడికి వచ్చినందుకు. March 22 థియేటర్లో కలుద్దాం. మా ఈ ఓం భీమ్ బుష్కి సపోర్ట్ చేసి ఇది చేసినందుకు కూడా అందరికీ చాలా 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 thanks అండి. Thank you.
Thank you Sree Vishnu.